హాయ్ రాన్ ఓపెన్ ఛాలెంజ్ చిలకలూరుపేట ఘటనలో మురళీ గారికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ఓపెన్ ఛాలెంజ్ దమ్ముంటే యాక్సెప్ట్ చేయండి చిలుకలూరుపేట ప్రాపర్టీ సెటిల్మెంట్ గొడవలో అపాయింట్మెంట్ కోసం నారా లోకేష్ గారు ఈరోజు ఇరవై రెండు లక్షల డబ్బులు తీసుకున్నట్టు ఆధారాలున్నా లేదు నారా లోకేష్ గారు ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేటువంటి ఆధారాలు చూపించినా నేను ఈరోజు తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నించడం మొదలు పెడతాను ఒకవేళ మీరు ఆధారాలు చూపించకపోతే ఒకవేళ మీ దగ్గర ఆధారాలు లేకపోతే మీరన్న మాటల కీరో కట్టుబడి ఉంటారా మీ రోజు మీరు చేసిన ఫేక్ ప్రాపగన్ అంతా తప్పని ఒప్పుకుంటారా దమ్ముందా ఈరోజు ఎవడో శ్రీనివాస్ ఎల్లన్నా పుల్లన్నా అంగో ఎల్లన్నా వచ్చి ఎవడో ఈరోజు లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తామని చెప్పి ఇరవై రెండు లక్షల డబ్బులు అడిగినారని చెప్పి గతమంతా చెప్పినాడు ఈ మురళీ గారు వచ్చి ఇరవై రెండు లక్షలు డబ్బులు ఇచ్చేసా అని కూడా చెప్పాడు గతంలో ఈరోజు వచ్చి మళ్ళీ కొత్త డ్రామాకు తెరలేపినాడు ఈరోజు మళ్ళీ కొత్త డ్రామా తెరలేపి ఈరోజు మళ్ళీ సానుభూతి ఇంకో సింపతి క్రియేట్ చేసుకోవడం కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బదనాం చేస్తున్నాడు ఈరోజు నారా లోకేష్ గారు నిజంగానే ఇలాంటి పనులు చేస్తున్నాడు అంటే నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఇలాంటి పనికి పనులు చేస్తుందంటే కనుక ఫస్ట్ ప్రశ్నించోళ్ళని నేను ఉంటా నా పార్టీ నీ నమ్మకం ఉంది మా నాయకుడి మీద నమ్మకం ఉంది నా పార్టీ నాయకత్వం ఇలాంటి తప్పు చేయదని చెప్పి నమ్ముతున్నా కాబట్టి ఈరోజు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీకు నిజంగానే నిజాయితీ ఉంటే మీరు నిజంగానే డబ్బులు ఇచ్చినట్టు ఆధారాలు ఉంటే బయట చూపించండి మాట్లాడండి పనికి మాలని మాటలు మాట్లాడి పనికి మాలని పోస్టులు పెట్టి పనికి మాలిన సానుభూతి డ్రామాలు చేశానంటే మాత్రం మర్యాద ఉండ చెప్తున్నా ఖచ్చితంగా నేను ఛాలెంజ్ కట్టుబడిన మీరు ఆధారాలు చూపించిన మరో క్షణం నా పార్టీ సభ్యత్వానికి నాకున్న ఈరోజు హోదాకి లేకపోతే ప్రతి దానికి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నించడం మొదలు పెడతాను ఈరోజు మా నారా లోకేష్ గారు లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి మీద నాకు నమ్మకముంది మా వాళ్ళు ఇలాంటి తప్పు చేయలేదని మాకు నమ్మకముంది ఇలా ప ఏమంటారు అపాయింట్మెంట్ డబ్బులు తీసుకోరని మాకు నమ్మకముంది ఇలాంటి పనికి మనం పంచాయతీలు ఇన్వాల్వ్ అవ్వారని చెప్పి మా దగ్గర నమ్మకముంది కాబట్టి ఈరోజు ఓపెన్ ఛానల్ చేసి మీ దగ్గర దమ్ము ధైర్యం నిజంగా మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రూవ్ చేయండి ఆ తర్వాత మాట్లాడదాం పనికిమాలను పోస్టులు పెట్టే ముందు మరొకసారి ఆలోచించుకొని చెప్తున్నాం వైసీపీ నాయకులందరికీ కూడా అడుగుతున్నా మీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉంటే ఆ మురళి దగ్గర ఆధారాలు ఉంటే బయటకు తీసుకొచ్చి మాట్లాడండి ఊరికే వేక్ పోస్టులు పెట్టేసేసి ఒక ఆడియో రిలీజ్ చేసేసేసి ఏదో నారా డబ్బులు తీసుకుంటున్నారు చంద్రుడు డబ్బులు తీసుకుంటున్నాడు తెలుగుదేశం పార్టీ సెటిల్మెంట్ చేస్తాను ఇట్లాంటి పనికిమాలన ఫేక్ ప్రాపంగా చేసినట్టు మాత్రం బరాబర్ మేము కూడా ఇట్లాంటివే ఉంటాయి రాబోయే రోజుల్లో థ్యాంక్ యూ